నమస్తే. భారతదేశ 14వ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ 74 సంవత్సరాల వయస్సు గల మేధావి. భారత రాజకీయ వ్యవస్థలో దాదాపు 2019 నుంచి సంచలన వ్యాఖ్యలు చేస్తూ నిరంతరము వార్తలలో ఉన్నటువంటి వ్యక్తి. మనకు తెలుసు, ఈ నెల 21వ తారీఖు నాడు అనూహ్యంగా పార్లమెంటరీ సమావేశాలని చాలా ఆరోగ్యకరంగా ఉన్న వ్యక్తిలాగా ఉత్సాహంగా రాజ్యసభ వ్యవస్థను నడిపించినటువంటి భారత ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ అదే రోజు సాయంత్రం 7:30 కల్లా ఈ దేశవాసులు ఎవరు ఊహించినటువంటి ఒక కార్యక్రమానికి తెరలేపినారు. అది మనందరికీ తెలుసు. తన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసినారు. రాజీనామా చేస్తూ పత్రికలకు అట్లాగే సోషల్ మీడియాలో వారు ప్రకటించినటువంటి కారణం ఏమిటంటే, అనారోగ్య కారణాల రీత్యా అట్లాగే వయస్సుకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థల వల్ల, సమస్యల వల్ల హఠాత్తుగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయవలసి వస్తుందని వారు ప్రకటించినారు. చాలా విచిత్రంగా రాజీనామా చేయడమే ఒక గందరగోళమైన పరిస్థితి. రాజీనామా చేసిన తర్వాత వెనువెంటనే కేంద్ర ప్రభుత్వము ఆ రాజీనామాను ఆమోదించడం, తెల్లారే 21వ తారీఖు నాడు సాయంత్రం రాజీనామా సమర్పిస్తే 22వ తారీఖు నాడు రాజీనామాను ఆమోదించి గెజిట్లో కూడా దాన్ని ప్రకటించడం జరిగింది. ఏమిటి అసలు ఏం జరిగి ఉంటుంది అనే దాని మీద ఇవాళ సోషల్ మీడియాలో కావచ్చు, అట్లాగే ప్రధాన పత్రికలలో, tv ఛానళ్ళల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది. అంటే tv ఛానల్స్ కావచ్చు, పత్రికా వ్యవస్థలు కావచ్చు, సోషల్ మీడియా నిర్వాహకులు కావచ్చు, వారికి నచ్చిన విధంగా లేదా వారికి అందుబాటులో ఉన్న సమాచారాన్ని వాడుకొని అనేక రకాల విశ్లేషణలు చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా నేను ఈ వీడియోలో అసలు ఈ ఉపరాష్ట్రపతి అనే పదవి భారత రాజ్యాంగం ప్రకారము రాష్ట్రపతి తర్వాత, రాష్ట్రపతి అంటే రాజ్యాంగం ప్రకారము ఈ దేశ మొట్టమొదటి సిటిజన్. ఒకవేళ పురుషుడు అధికారంలో ఉంటే ఈ దేశ మొట్టమొదటి పౌరుడు అంటారు. ఒకవేళ స్త్రీలే కనుక రాష్ట్రపతి అధికారంలో ఉంటే, రాష్ట్రపతిగా అధికారంలో ఉంటే ఈ దేశం యొక్క మొట్టమొదటి పౌరురాలు అంటారు. అంటే ద్వితీయ పౌరుడు, ఈ దేశానికి సంబంధించిన ద్వితీయ పౌరుడిగా అవకాశం లేదా అధికారాన్ని కలిగి ఉన్న రాష్ట్రపతి ఈ దేశ చరిత్రలో ఇప్పటి వరకు స్వాతంత్ర భారతదేశంలో హఠాత్తుగా అనారోగ్య కారణాల రీత్యా తన పదవికి రాజీనామా చేసినట్టు ఎక్కడ కూడా లేదు.
గతంలో 1964 అనుకుంటా, అప్పుడు వివి గిరి గారు రాజీనామా చేసినారు. అట్లాగే రెండోసారి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే వెంకటరమణ గారు, వారు కూడా రాష్ట్రపతిగా వ్యవహరించినారు. వీరిద్దరు కూడా ఉపరాష్ట్రపతులుగా ఉండి రాష్ట్రపతి పదవికి పోటీ చేయడం కోసం మాత్రమే రాజీనామా చేసినారు. వారు రాజీనామా చేసినప్పుడు ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కనీసము ఒక గౌరవప్రదంగా వాళ్ళ రాజీనామాను ఆమోదించి వీడ్కోలు సమావేశాలు నిర్వహించినటువంటి చరిత్ర ఈ దేశంలో ఉన్నది. కానీ పత్రికలలో వచ్చినటువంటి సమాచారం లేదా పత్రికలకు ఉపరాష్ట్రపతిగా నిన్నటి వరకు ఉన్నటువంటి జగదీప్ ధన్ఖడ్ గారు ప్రకటించినటువంటి అనారోగ్య కారణాల రీత్యానే వారు రాజీనామా చేసినారా లేదా ఇతరతర కారణాలు ఏమైనా ఉన్నాయన్నటువంటి విషయాన్ని కూడా పత్రికలు అట్లాగే మీడియా కొంత లోతుగా విశ్లేషణ చేసింది. ఒకటి, నిజంగా వారు ప్రకటించినట్టు అనారోగ్య కారణాల రీత్యా వారి యొక్క గుండెకు సంబంధించిన సమస్యతో కొంత బాధపడుతున్న మాట వాస్తవం అయినప్పటికీ, అనారోగ్య కారణాల రీత్యా ఒకవేళ వారు అనారోగ్యంలో ఉండి జబ్బుపడి ఉంటే ఉపరాష్ట్రపతిగా ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి వైద్య సదుపాయాలు పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే రాష్ట్రపతి తర్వాత ఉపరాష్ట్రపతి చట్టబద్ధంగా లేదా రాజ్యాంగబద్ధంగా చూసుకున్నాం. ఒకవేళ ఉపరాష్ట్రపతి కనుక ఏదైనా అనివార్య కారణాల వలన, అంటే శారీరకపరమైన కావచ్చు లేదా ఇతర ఏ సాంకేతిక కారణాలైనా ఉపరాష్ట్రపతి లేనప్పటికీ పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నప్పుడు రాజ్యసభ కార్యనిర్వహణ వ్యవస్థను దాన్ని నడిపేయడానికి లేదా నిర్వహించడానికి డిప్యూటీ చైర్మన్ ఎట్లాగూ ఉంటారు. కాబట్టి అనారోగ్య కారణాల రీత్యానే అనూహ్యంగా అనుకోకుండా వెనువెంటనే రాజీనామా చేయవలసిన అవసరం అనేది ఉంది అని చెప్పిన దానికి పెద్దగా దానికి ఒక క్రెడిబిలిటీ అనేది లేదు అనేది స్పష్టమైపోయింది. తర్వాత పత్రికలలో, కొన్ని పత్రికలలో ప్రధానంగా వచ్చిన వార్త ఏంటంటే, బీహారు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి సెప్టెంబర్, అక్టోబరు లేదా డిసెంబర్లో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. ఎంతో కాలంగా బీహార్లో సొంతగా బీజేపీ అధికారంలోకి తన కాలం మీద నిలబడి సొంతగా పార్టీ అధికారంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ అక్కడున్నటువంటి రాజకీయ వాస్తవ విషయాలను పరిగణలోకి తీసుకొని నితీష్ కుమార్ గారిని కాదని అక్కడ అధికారంలోకి బీజేపీ వచ్చే పరిస్థితి లేదని ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికలలో మళ్ళీ బీజేపీ బీహార్ రాష్ట్రంలో సొంతగా కావచ్చు, లేదా ఒకవేళ అలయన్స్తో ఉన్నప్పటికీ ఆ అలయన్స్లో భాగంగా ఎక్కువ సీట్లను బార్గెన్ చేయడానికి, లేదా అలయన్స్లో ఉన్నప్పటికీ రేపు అధికారంలోకి వస్తే అక్కడ బీజేపీ చాలా క్రియాశీలకంగా అధికారంలో తన యొక్క పాత్రను నిర్మించుకోవడం కోసము ఇప్పుడు బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ గారిని, కుర్మీ కులస్తుడు అతను, అంటే ఓబీసీ కిందికి వస్తుంది ఆ కమ్యూనిటీ అక్కడ బీహార్లో, వారిని ఉపరాష్ట్రపతిగా తీసుకురావాలనేటువంటి ఆలోచన బీజేపీ చేస్తుంది. అందుకని బీజేపీ ధన్ఖడ్ చేత రాజీనామా చేయించింది అనేటువంటి ఒక స్పెక్యులేషన్ కూడా వచ్చింది. మూడో ప్రధానమైనటువంటి చర్చ ఏం జరుగుతుందంటే దేశంలో వాస్తవానికి వీరు జగదీప్ ధన్ఖడ్ గారు స్వయాన ఆర్ఎస్ఎస్ మూలాల నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకుడు కాదు. అంటే రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వాడు, జాట్ కులస్తుడు అక్కడ. అంటే జాట్లు అంటే ఇప్పుడు మన తెలంగాణ లేదా ఆంధ్ర ప్రాంతాలలో ఎట్లయితే భూస్వామ్య కులాలు ఉన్నాయి, రెడ్లు, వెల్మలు, కమ్మలు లాంటి ఒక బలమైనటువంటి అప్వర్డ్ మొబిలిటీ శూద్ర కమ్యూనిటీ అది. అక్కడ రాజస్థాన్లో జాట్లు చాలా బలమైనటువంటి కులం. అంటే వాళ్ళ చేతిలో భూములు ఉంటాయి. ఆ తర్వాత రాజకీయ రంగంలో కూడా రాజస్థాన్ నుంచి జాట్లు చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. అట్లాంటి సామాజిక వర్గం నేపథ్యం ఉన్నటువంటి ధన్ఖడ్ గారు ప్రారంభ దశలో తను చదువుకున్నది బీఎస్సీ, తర్వాత లా చేసి, ఆ తర్వాత 1980 కాలంలో జనతా పార్టీలో జాయిన్ అయ్యి జనతా పార్టీ తరఫున పనిచేసి ఆనాడు అధికారంలోకి వచ్చినటువంటి అక్కడ ఒకసారి ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీగా కూడా గెలిచినాడు. ఆ తర్వాత జనతా పార్టీ తన ప్రభావాన్ని కోల్పోయిన తర్వాత 1993లో కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లో కొంతకాలం క్రియాశీలకంగా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా పనిచేసి సహాయక మంత్రిగా కూడా కేంద్రంలో పనిచేసినాడు. 2003లో ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ బీజేపీలోకి వచ్చినాడు. బీజేపీలోకి 2003లోకి తను అఫీషియల్గా జాయిన్ కావడానికంటే ముందు 1980 నుంచి దాదాపు 2003 వరకు వీరు బీజేపీ రాజకీయాలను, ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలాన్ని చాలా తీవ్రంగా విమర్శిస్తూ మాట్లాడినటువంటి సందర్భాలు కోకొల్లలు. కారణాలు ఏమైనప్పటికీ ఢిల్లీకి మకా మార్చిన తర్వాత సుప్రీంకోర్టు లాయర్గా అక్కడ ప్రాక్టీస్ చేస్తున్న కాలంలో బీజేపీకి దగ్గర కావడం, ఆ తర్వాత అనూహ్యంగా 2019లో వెస్ట్ బెంగాల్కు గవర్నర్గా నియమించబడ్డారు బీజేపీ చేత. 2019లో నుండి 2022 వరకు వారు అధికారికంగా ఉపరాష్ట్రపతిగా, దేశ ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడానికంటే ముందు ఆ మధ్య కాలంలో ప్రతిరోజు బహుశా రోజు వార్తాపత్రికలలో ఒక వార్త క్రియేటర్గా తను వచ్చినాడు. ఎందుకంటే ప్రారంభ దశ నుంచి జనతా పార్టీలో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా కూడా నిరంతరము తనదైనటువంటి ఒక సొంత వైఖరిని వ్యక్తీకరించేటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడుగా మనకు కనబడ్డాడు. ముఖ్యంగా బీజేపీ అంటే వెస్ట్ బెంగాల్లో అయితే మమతా బెనర్జీ ప్రభుత్వానికి ఒక నిజమైన ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించారా అన్నంత తీవ్రమైనటువంటి రాజకీయ ప్రకటనలు రాజకీయంగా తను దూసుకొచ్చేవాడు, ఈవెన్ గవర్నర్గా ఉన్నప్పటికీ. అయితే ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ కూడా కొంత ఇంటర్నల్గా ఆయన యొక్క ప్రవర్తన ద్వారా, అంటే దాని ద్వారా వచ్చేటువంటి రాజకీయ మైలేజ్ తీసుకున్నప్పటికీ, ఆ తర్వాత కాలంలో తను ఉపరాష్ట్రపతిగా నియమించబడ్డప్పటికీ న్యాయ వ్యవస్థ మీద కూడా తనదైన సొంత అభిప్రాయాలు నిరంతరం వ్యక్తీకరించారు. ప్రధానంగా ఈ మధ్యకాలంలో న్యాయ వ్యవస్థ యొక్క న్యాయమూర్తులను నియమించడం అనేది కొలీజియం ద్వారా కాకుండా ప్రభుత్వం ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నా ప్రభుత్వము, ప్రతిపక్షాలు కలిసి, అట్లాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తి కలిసి అటు శాసనశాఖ మరియు కార్యనిర్వాహక శాఖ, అట్లాగే జ్యుడిషియరీ, ఈ మూడు ప్రధానమైన రంగాల అధిపతులు ఆధ్వర్యంలో ఈ జడ్జీల యొక్క నియామకం జరగాలి తప్ప సుప్రీంకోర్టు సీనియర్ జడ్జీల కొలీజియం లాగా ఏర్పడి వాళ్ళే మళ్ళీ కొత్త జడ్జీలను ఎన్నుకోవడం అనే దాని మీద కూడా చాలా బహాటంగా విమర్శ చేసినాడు. అట్లాగే ఈ మధ్యకాలంలో ఢిల్లీ హైకోర్టు జస్టిస్ వర్మ గారి ఇంట్లో డబ్బులు దొరికినప్పుడు కూడా ఎవరు మాట్లాడడానికి సాహసం చేయకపోయినా ఒక ఉపరాష్ట్రపతి హోదాలో ఉండి కూడా న్యాయ వ్యవస్థ అనేది పూర్తిగా అవినీతిమయమైపోయింది, అయినప్పటికీ దాని మీద మాట్లాడేటువంటి ధైర్యం ఎవరు చేయట్లేదు. న్యాయ వ్యవస్థ అనేది రాజ్యాంగానికి ఏమైనా అతీతమైన వ్యవస్థనా? ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ఐ చేయకూడదు? ఆయన మీద ఎందుకు కేసు ఫైల్ చేయకూడదు? రాజ్యాంగంలో ఉన్న లోపమా లేదంటే వ్యవస్థలో ఉన్నటువంటి ఈ ప్రాక్టీస్లో ఉన్న లోపమా అని చెప్పేసి చాలా తీవ్రంగా తను మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ ఏమైనా కారణమా అనేటువంటి విశ్లేషణ కూడా జరిగింది. వాస్తవానికి ప్రధానంగా ఒక్కసారి ఈ విషయాలన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే అనారోగ్యంతో బాధపడుతూ నిజంగానే శరీరము తర్వాత తనకున్నటువంటి పరిస్థితులు సహకరించగా రాజీనామా చేశారా అంటే చేయలేదనేది తెలిసిపోతుంది. ఇందాక నేను వివరించినట్టు అనారోగ్యం ఉంటే డిప్యూటీ చైర్మన్ ఉంటాడు, దానికి ఆ వ్యవహారాలను చూసుకుంటారు రాజ్యసభకు సంబంధించినటువంటిది. రెండోది, ఈవెన్ నితీష్ కుమార్ని కూడా ఉపరాష్ట్రపతిగా చేయడం కోసం బీజేపీ ఆ నిర్ణయం తీసుకున్నదా అంటే ఈవెన్ నితీష్ కుమార్ గారు కూడా ఇప్పటికిప్పుడు యాక్టివ్ రాజకీయాలను వదులుకొని ఒక రాజ్యాంగబద్ధమైన పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నారా అంటే నా వరకైతే నేను అది సరి అయినటువంటి ప్రతిపాదన కూడా కాకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికీ నితీష్ కుమార్ గారు చాలా యాక్టివ్గా అక్కడ ఉన్నటువంటి ఆర్జేడీ పార్టీతోని లాలూ ప్రసాద్, తర్వాత లాలూ ప్రసాద్ కుమారుడైనటువంటి తేజస్వి యాదవ్తో చాలా పోటాపోటీగా రాజకీయాలు నిర్వహించడానికే ఉత్సాహం చూపిస్తున్నారు. అది కూడా బహుశా బయట స్పెక్యులేటివ్గా వచ్చిన వార్త, అది కూడా కరెక్ట్ కాకపోవచ్చు. బట్ ఏమై ఉంటుంది అని అంటే బేసికల్గా ధన్ఖడ్ గారి యొక్క వ్యక్తిగత లేదా స్వతంత్రమైనటువంటి రాజకీయ నడవడే అది మోడీ గారికి తర్వాత అమిత్ షా గారికి నచ్చి ఉండకపోవచ్చు. ప్రధానంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, ఒకటి అలహాబాదు జస్టిస్గా ఉన్నటువంటి శేఖర్ యాదవ్ విషయంలో కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి పార్లమెంటరీ సదస్సులో, పార్లమెంటు జరిగినప్పుడు, సమావేశాలు జరిగినప్పుడు ఆయన మీద అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేసింది. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వానికి ఇష్టం లేదు ఆయన మీద అభిశంసన తీర్మానం పెట్టడానికి. కానీ దాని మీద ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ సహజంగానే రాజ్యసభలో ఆ తీర్మానం పెట్టడానికి ప్రవేశపెట్టింది. దాని మీద దాన్ని రిజెక్ట్ చేయకుండా దాన్ని అట్లాగే హోల్డ్ చేసి ఉంచి చివరికి సరే దాని మీద అది పెట్టలేదు, అది వీగిపోయింది, అది వేరే విషయం. బట్ ఓవరాల్గా మోడీ గారికి, తర్వాత అమిత్ షా గారికి, నడ్డా గారికి, ముఖ్యంగా బీజేపీ అధినాయకత్వానికి, అట్లాగే ఆర్ఎస్ఎస్ పెద్దలకి ఉపరాష్ట్రపతి హోదాలో ఉండి బీజేపీ యొక్క సహకారం తీసుకొని మళ్ళీ ఉపరాష్ట్రపతి అయిన తర్వాత కూడా బీజేపీకి కనబడకుండా నర్మగర్భంగా చాప కింద నీరులాగా బీజేపీ యొక్క పట్టును కొంత డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడనేటువంటి ఒక అవగాహనకు బీజేపీ అధినాయకత్వం వచ్చినట్టు కనబడుతుంది. అందుకే బహుశా మొన్నటికి మొన్న పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అని బీజేపీ తర్వాత కాంగ్రెస్, ఇండియా కూటమి పక్షాలన్నీ కూడా ఒక 2-3 అంశాల మీద పార్లమెంటు సమావేశాలను స్తంభింపజేసినాయి. ఒకటి పెహల్గాం విషయం మీద మాట్లాడాలని, అట్లాగే తర్వాత ట్రంప్ పదే పదే ప్రకటన చేస్తున్నాడు పాకిస్తాన్ తర్వాత ఇండియా యుద్ధాన్ని ఆపింది నేనే అని. ఇంతవరకు అఫీషియల్గా గౌరవ ప్రధానమంత్రి గారు దాని మీద ఎట్లాంటి ప్రకటన చేయలేదు. సభ్య సమాజానికి, దేశ ప్రజలకు తీవ్రవాద సమస్య మీద కూడా సరైన సమాచారం ఇవ్వాలి. అట్లాగే జరిగిన యుద్ధంలో మన దేశానికి సంబంధించిన సైనిక వ్యవస్థలో భాగంగా ఉన్న కొన్ని విమానాలు పాకిస్తాన్ కూల్చేసింది, యుద్ధాన్ని నేనే ఆపినా అని ట్రంప్ చేస్తున్నటువంటి ఈ మొత్తం వ్యవహారం మీద పార్లమెంటు సాక్షిగా చర్చ జరగాలనేటువంటి పట్టుబట్టడం జరిగింది. అట్లాగే ఢిల్లీ హైకోర్టు జస్టిస్గా ఉన్నటువంటి వర్మ గారి మీద కూడా అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆయన మీద అభిశంసన తీర్మానం పెట్టాలని ఆలోచన చేసినప్పటికీ రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీ మూవ్ చేసినటువంటి ఈ ప్రతిపాదనను ఇమ్మీడియట్గా రాష్ట్రపతి హోదాలో ధన్ఖడ్ గారు దాన్ని ఆమోదించడము, అది బీజేపీ పార్టీకి నచ్చలే. ముఖ్యంగా నడ్డా గారు దాన్ని చాలా సీరియస్గా తీసుకొని ఉంటారు బహుశా. ఎందుకనే మార్నింగ్ సెషన్లో అఖిలపక్ష సమావేశానికి వచ్చినటువంటి నడ్డా గారు మళ్ళీ ఈవినింగ్ పెట్టినటువంటి 4:30 మీటింగ్కి రాలేదు. బహుశా మధ్యాహ్నం 1 గంట 2 గంటలకే పార్టీ బీజేపీ ఒక నిర్ణయం తీసుకొని ఉంటుంది, ఇక లాభం లేదు, ఈయనను పదవి నుంచి తప్పించవలసింది, అవసరం అనుకుంటే ఇంపీచ్మెంట్ మూమెంట్ అయినా పెట్టి ఈయనను తొలగించాలనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతుంది. కాబట్టి ఇవాళ అనారోగ్యం కారణంతోనే రాజీనామా చేశారు అనేటువంటిది మాత్రము నమ్మశక్యంగా లేదు. అట్లాగే బీహార్ ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్ గారిని ఉపరాష్ట్రపతిగా చేయడం కోసమే ఈయనను తప్పించారనడానికి కూడా పెద్దగా సరి అయినటువంటి ఆధారాలు ఏం దొరకట్లేదు. ఒకటే ఒకటి మనకు కనబడుతుంది ఏంటంటే ఈయన యొక్క స్వయం ప్రతిపత్తితో తీసుకునే నిర్ణయాలు, అట్లాగే మోడీ అమిత్ షా యొక్క పరిధిని దాటి వాళ్ళు నిర్ణయించినటువంటి అభిప్రాయాలు లేదా వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవడానికి ఆయన సిద్ధంగా లేడు. అనేక సందర్భాల్లో అది రుజువైంది. కాబట్టి వీటన్నిటి కారణాలు. రెండోది, బీజేపీ శ్రేణుల నుంచి వస్తున్నటువంటి ఒక విమర్శ లేదంటే స్పెక్యులేటివ్ news ఏంటంటే గత డిసెంబర్ మాసం నుంచే స్లైట్గా ఈయన ప్రో కాంగ్రెస్గా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి అనుమానాన్ని కూడా వ్యక్తీకరించారు. అట్లాగే ఆ మధ్య కాలంలో అమెరికా వైస్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు కూడా నేను ఉపరాష్ట్రపతి హోదాలో నేను ఆయన కలవాలనుకుంటున్నా అని చెప్పేసి ప్రధానమంత్రి కార్యాలయానికి కబురు పంపినట్టు, అట్లాగే రాష్ట్రపతి తర్వాత ప్రధానమంత్రి తర్వాత అధికారికంగా ప్రోటోకాల్ విషయంలో కావచ్చు, తనకు నియమించవలసినటువంటి వాహనాల విషయంలో కావచ్చు, లేదా తనకు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి సౌకర్యాల విషయంలో కూడా తన యొక్క ఉపరాష్ట్రపతి హోదాకు మించి ప్రభుత్వం మీద ఒత్తిడి పెడుతున్నాడు అనేటువంటి ఈ వార్తలు నిన్న ఈరోజు బీజేపీ శ్రేణులు బయటికి వదిలినాయి. ఇవన్నీ ఏమిటి అంటే ఆయనను ఒక గౌరవప్రదంగా, ఒకవేళ నిజంగానే తను స్వతంత్రంగా ఉండడం, ఒక వెన్నెముక కలిగినటువంటి ఉపరాష్ట్రపతిగా వ్యవహరించడము మోడీ గారికి అమిత్ షా గారికి నచ్చకపోతే వారిని రాజీనామా చేయమని అడిగేటువంటి ఆస్కారం ఎప్పుడైనా ప్రభుత్వానికి ఉంటుంది. రాజ్యాంగంలో ప్రభుత్వానికి నచ్చకపోతే ప్రభుత్వమే వారి చేత రాజీనామా చేయించవచ్చు. కానీ అలా రాజీనామా చేయించిన, ఇవన్నీ కారణాలలో ఏదో ఒక కారణం చేత రాజీనామా చేయించిన, కనీసము ఒక సాంప్రదాయం ఉంది ఈ దేశంలో. భారత రాజ్యాంగంలో కొన్ని విలువలు ఉన్నాయి. ఏమిటంటే ఉపరాష్ట్రపతి కానీ, రాష్ట్రపతి కానీ, చివరికి ప్రతిపక్ష నాయకుడు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఏదైనా అనివార్య కారణాల వల్ల రాజీనామా చేసినప్పుడు సాధారణంగా వాళ్ళకి ఒక వీడ్కోలు సమావేశం అనేది ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి జైరాం రమేష్ గారు ప్రతిపాదించినారు 22వ తారీఖు నాడు. సరే, రాజీనామా ఎందుకు చేశారు అనేది అది అంతర్గతమైన సమస్య అయినప్పటికీ కనీసము ఒక ఉపరాష్ట్రపతిగా దాదాపు 2022 నుంచి ఇప్పటిదాకా ఆయన ఒక ఉపరాష్ట్రపతిగా పనిచేసినాడు. అటు కాంగ్రెస్ పార్టీని, అట్లాగే బీజేపీ పార్టీని, ఇతర పార్టీల పట్ల అవసరం అనుకుంటే కాంగ్రెస్ను కూడా నియంత్రించినాడు. అట్లాగే సందర్భోచితంగా మంత్రులైన వాళ్లకు ఒక సందర్భోచితంగా ఏదైనా పరిధి దాటి మాట్లాడినప్పుడు గట్టిగా మందలించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక రకంగా ఒక కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్కి తగ్గట్టుగానే ఆయన వ్యవహరించినాడు. కాబట్టి ఆయనకు మనము అఫీషియల్గా వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుందని జైరాం రమేష్ లాంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ప్రతిపాదించినా కూడా మోడీ ప్రభుత్వం దానికి సుముఖంగా లేకుండే జస్ట్ రాజీనామాను ఆమోదించినారు, గెజిట్లో ప్రకటించినారు. అక్కడితో ఆ సమస్య అయిపోయింది. తిరిగి నెక్స్ట్ ఎవరిని ఉపరాష్ట్రపతిగా పెట్టాలనేటువంటి దాని మీదనే కసరత్తు చేస్తున్నట్టు కనబడుతుందనంటే తప్పకుండా ఆయనను ఒక రకంగా అవమానపరిచినట్టే భావించవలసి వస్తుంది. వ్యక్తిగతంగా అతనికి కొన్ని సొంత అభిప్రాయాలు ఉండవచ్చు. బట్ ఒక రాష్ట్రపతి, ఒక ఉపరాష్ట్రపతిగా పనిచేసిన అతన్ని ఇంతవరకు 1950 నుంచి 2025 వరకు ఏ ఉపరాష్ట్రపతిని కానీ ఏ రాష్ట్రపతిని కానీ ఇంత చాలా అంటే వాళ్ళ యొక్క డిగ్నిటీని తగ్గించి, ఆ పదవికి ఉన్న గౌరవాన్ని తగ్గించి ఈ రకంగా అర్ధాంతరంగా పంపినటువంటి సంఘటనలు ఇదే మొదటిసారి. ఇలా చేయడం అనేది రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద గౌరవం ఉన్నటువంటి ఏ రాజకీయ వ్యవస్థ కానీ లేదా ఏ భారతీయుడు కూడా దాన్ని సమర్థించడు. అలా సమర్థించుకుంటా పోతే రాజ్యాంగం యొక్క మౌలిక విషయాలనే మనం తప్పుపట్టినట్టు అవుతుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సెలవు.